హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మన తాతలు తయారు చేసిన ఒక చెట్టు నూనె అయితే ఎలా తయారు చేసేవాళ్ళు ఈ చెట్టు అనేసి ఈరోజు నేను వీడియోలో చెప్తాను. చాలా అద్భుతంగా అయితే మనకు యూజ్ అయ్యేది అంటే అన్నిటికీనండి. ఇందులో ప్రతి ఒక్క వీడియో కొంతమంది అడుగుతున్నారండి, దేని గురించి చేస్తున్నారు, క్లారిటీ లేదు కదా అనేసి. సో ఇందులో చెప్పడానికి అలవ్ లేదు కాబట్టి నేను ఇటు సైడ్ చూడండి, దానికోసమే నేను ఈరోజు వీడియో ఈ ఒక చెట్టు నూనె ఎలా తయారు చేస్తారు, నూనె దేని దేనికి పనికి వస్తుంది, మన తాతలు అద్భుతంగా యూజ్ చేసేవారు, దేనికి అసలు ఏ ఏ దానికి దానికి యూజ్ అవుతుంది అనేసి చెప్పేసి మీకు లెంత్ వీడియో చేయకుండా ఒక నాలుగైదు నిమిషాలు అయిపోయే విధంగా నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి చూపిస్తాను అనమాట. సో చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అండి, సపోర్ట్ ఉంటుంది. సో వీడియో చివరి దాకా చూడండి. సో ఏదన్నా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క వీడియో మీరు చూసే వస్తారు కదా, దాని గురించి నేను చేసేది, ఇందులో ప్రత్యక్షంగా చెప్పకూడదు మనం, ఓకేనా? బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. సో ఇక్కడ గాలి అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి కొంచెం మీకు సౌండ్ అనేసి ఏ విధంగా రావచ్చు అంటే నేను చెప్పేది మీకు ఒకసారి విని రాకపోవచ్చు, ఏం చెప్పే పరిస్థితులు ఏమన్నమాట. ఐదు నిమిషాల్లో ఫినిష్ అయ్యే విధంగా నేను తొందర తొందరగా చెప్పేస్తాను. సో ఇప్పుడు మనకు చెట్టు కాయలు కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తున్నాయి. కానీ మనం ఎలా యూజ్ చేయాలనేసి ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను, కానీ ఒక బ్రదర్ కామెంట్ చెప్ప చేశారండి, కొంచెం క్లారిటీగా చెప్పలేదన్నా, దాన్ని యూజ్ చేసే విధానము దేని గురించి అనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ చెట్టు కొంచెం క్లియర్గా చూపించు, అదేవిధంగా ఆ చెట్టు కాయలు కొంచెం క్లియర్గా చూపించని చెప్పడం జరిగింది. అందుకని మళ్ళీ వీడియో అనేసి చేస్తున్నాను, కొంచెం క్లియర్గా ఉందన్నమాట. సో చూడండి, ఓకే, ఇదే కాయలు చూడండి. ఫస్ట్ ఈ పచ్చి అన్నమాట చూడండి, ఈ పచ్చి ఎండినవి చూపిస్తాను. ఎండినవి కూడా ఇక్కడ ఉంటే ఉంటాయి, ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇంకో ఇక్కడ ఉన్నాయి అన్నమాట. సో ఎండిన కాయలు ఇలా ఉంటాయి అన్నమాట. సో పైన పచ్చి ఉన్నాయి చూడండి కాయలు ఇంకా. సో ఈ చెట్టు వచ్చేసి పేరు చెప్పాలో లేదో మీకు ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. సో లాస్ట్లో నేను చెప్తానండి. ఈ చెట్టు పేరు వచ్చేసి ఒక ముక్కలో అయిపోద్ది అన్నమాట. ఊ అంటే పదే పదే చెట్టు పేరు చెప్పడం వల్ల మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో యూట్యూబ్కి, నాకేం ఇబ్బంది లేదు యూట్యూబ్కి అన్నమాట. సో ఫస్ట్ ఈ ఇది ఈ చెట్టు నుంచి ఈ కాయల నుంచి నూనె ఎలా తయారు చేస్తారంటేనండి, ఫస్ట్ ఈ ఎండిన కాయలు ఉంటాయి కదా చూడండి, ఈ ఎండిన కాయల్ని ఒక కేజో అర కేజో ఎన్ని దొరికితే అన్ని అండి. సో మనం అంటే ఈ తూకాల్లో చెప్ప చెప్పలేము. సో ఎన్ని దొరికితే అన్నీ. మన తాతలు ఏం చేసేవారంటేనండి, ఇలానే బర్రెలు గొర్రెలు చూడండి, బర్రెల కాడ గొర్రెల కాడ వచ్చినప్పుడు సో ఈ చెట్టు కనబడంగానే ఆ కాయలు ఇలా తెంపుకొని వచ్చేసి సో తువాలలో కట్టుకొని వచ్చేసి సాయంత్రం పూట వచ్చేసి ఖాళీ అన్నీ అయిపోయిన తర్వాత సో వాళ్ళు ఏదైతే కొన్ని తె తాగే తెచ్చుకునే ఉంటారు కదా, సో అవి వేసుకుంటూ సో ఉదయం పూట ఖాళీగా ఉన్నప్పుడు వీటిని తేటగా చేసుకుంటారు సాయంత్రం పూట. సో ఇక ఉదయం పూట దీన్ని కొంచెం మన ఎసరు పెట్టేలాగా పెట్టేసి ఒక గిన్నెలో ఆ ఎసరులో ఇవి వీటిని పోసేవారన్నమాట. సో ఈ కా ఈ చెట్టు గింజల్ని బాగా ఉడికించిన తర్వాత ఈ కాయల్ని తీసేస్తే పైగా కొద్దిసేపు తర్వాత చల్లారిన తర్వాత ఈ కాయల నుంచి, ఈ చెట్టుల కాయల నుంచి నూనె అనేది బయటికి రావడం జరుగుతుంది. సో వచ్చిన నూనెని మామూలు మామూలు ఇలా పెట్టేసి ఒక చిన్న గిన్నెలో పెట్టేసి మళ్ళీ ఆ నూనెని వేడి చేసుకొని భద్రంగా దాచుకునేవారు అన్నమాట. సో ఓకే, ఆ దాచుకున్న నూనెని ఎప్పుడు ఎలా యూజ్ చేశారంటేనండి నుండి ఇప్పుడు ఎప్పుడైనా మోకాలు నొప్పి ఉందనుకోండి, ఓకేనా, ఆ మోకాలు నొప్పి ఉందనుకోండి అక్కడ రాసేవారు అప్పట్లో. అదేవిధంగా కొంచెం వాపు వచ్చిందనుకోండి, కండవాపు, అక్కడ కూడా ఏదైతే నూనె ఉందో సో ఆ చర్మానికి అప్లై చేసేవారన్నమాట. సో ఇంకోటి అప్పట్లో కొంతమందికి ఏదైతే ఈ సమస్యలు ఉంటాయో చూడండి ఇటు, సో ఇలాంటి సమస్యలు కూడా ఉండేవారికి ఏం చేసేవారంటే నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, మీరు నేను చెప్పకూడదు కాబట్టి ఇది మనకు ఉందన్నమాట. సో మన లాంటి వారికి సో ఇది కూడా ఒక్కొక్కసారి కొంచెం నొప్పి అనేది రావడం జరుగుతూ ఉంటుంది కొంతమందికి. అదేవిధంగా కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయండి, చర్మ వ్యాధులు ఉంటాయి కదా, సో అవి కూడా ఉంటా ఉంటాయి. సో అటువంటి వారికి ఏం చేస్తారంటేనండి, సో వీటి మీద ఈ నూనె అనేసి మర్దనం చేసేవారన్నమాట. సో ఓకే, అర్థమైందా? సో నేను దేని గురించి చెప్తున్నాను, వీటి మీద వీటి మీద మర్దనం చేసేవారన్నమాట. సో వీటి సో ఓకే, అలా మర్దనం ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ చేసినట్లయితే సో ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్య ఒక వారం పది రోజుల్లో తగ్గిపోద్ది. ఓకేనా, మన తాతలు చెప్పేవారు. సో ఇప్పుడు కూడా మీరు అడగండి. సో ఇది నేను లాస్ట్లో చెప్తానని చెప్పాను కదా, ఆమోదం చెట్టు. సో ఈ చెట్టు గింజల్ని, ఆ గింజల ద్వారా వచ్చే నూనెని ఎలా ఎలా ఉపయోగించుకుంటారు అనేసి ఎవరైనా మీ దగ్గరలో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి, మనకు చెప్తారన్నమాట. సో ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి. ముఖ్యంగా ఇది దీని గురించి, అదేవిధంగా ఏలు వాపు, కాలు వాపు, ఓకేనా, ఏదైనా మోకాల నొప్పులు ఏదన్నా కూడా వీటిని అప్లై చేసేవారు అనమాట. ఓకేనా. సో ముఖ్యంగా వచ్చేసి సో వాటికి మర్దన చేసేవారు. ఓకేనా, మర్దన చేస్తే కొంచెం రిలీఫ్ అవుతుంది అన్నమాట. సో ఏదన్నా నొప్పి ఉన్నా ఏదన్నా సో చర్మవ్యాధులు ఏదున్నా కూడా కొంచెం రిలీఫ్ అయ్యి మంచిగా మనకు ఉపశమనం అయితే ఉపశమనం కలుగుతుంది అన్నమాట. సో నా నాలుక తిరగదు, నాలుక మందమని చెప్పు, నేను నత్తాను కాబట్టి సో ఒక్కోసారి రాదన్నమాట. సో ఓకేనా, అర్థం చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, దాని గురించి ముఖ్యంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మంచి వీడియో చేస్తాను. బాయ్.